సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం మంచి రోజులు వచ్చే ముందు మనకి అవుపడే ఐదు శుభశకునాల గురించి తెలుసుకుందాం. గుడిలో గంటలు మోగుతున్నట్టుగా వస్తే మీ ఇంట్లో మంచి జరుగుతుంది. కలలో ఏనుగు లేదా గుర్రం కనిపిస్తే త్వరలో లక్ష్మీ కటాక్షం లభిస్తుందని అర్థం. గోమాత కలలో వస్తే కష్టాలు తొలగిపోతాయి. పూజ చేసి హారతి ఇచ్చేటప్పుడు దేవుడి ఫోటోకు పెట్టిన పువ్వు కింద పడితే మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. పురుషులకు కుడి కన్ను అదిరినట్టు అదిరిన కుడి చేయి అదిరిన, అలాగే స్త్రీలకు ఎడమ చేయి అదిరిన ఎడమ కన్ను అదిరిన మంచిదని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.